ఇవాళ మన బీఆర్ఎస్ కల్వకుంట్ల కవిత గారు ఆ యొక్క పదవిని, ఎమ్మెల్సీ పదవిని రాజీనామా చేశారు. ఎందుకు? మీకు తెలిసిన కారణాలు చెప్పండి.
ఆమె మరి ఆమె ఏంటికి చేసిందో ఏం కథ ఆమెకే ఎరక, కానీ నాకు తెలిసిన వరకు నేను చెబుతున్నా, కుటుంబ పరంగానే చెబుతున్నా. ఇప్పుడు నేను షర్మిలమ్మకు కూడా అదే చెప్పిన, ఏమకు కూడా అదే చెప్పిన. ఏమైపోతున్నాయి ఈ కుటుంబ విలువలు, ఏమైపోతున్నాయి? వీళ్ళే పెద్ద పెద్ద వాళ్ళు ఇటు చేస్తే ఇంకా రెండు రాష్ట్రాల ప్రజలకి వీళ్ళు ఏం చెబుతారు? ఇది ఇప్పుడు వీళ్ళే పెద్ద కుటుంబం వాళ్ళే ఇటు చేస్తే రాష్ట్రాన్ని పరిపాలించిండు, వీళ్ళ నాన్న పరిపాలించిండు, వాళ్ళ నాన్న పరిపాలించిండు. ఆ రాష్ట్రం నుంచినే ఆమె చేస్తుంది, ఈ రాష్ట్రం నుంచినే ఏం చేస్తుంది. దేనికోసం ఇది అంతా? అసలు దేనికోసం వాళ్ళే చెప్పాలి ఆన్సర్. అది మనకు
మేడం, ఇప్పుడు ఏపీలో షర్మిల గారు ఆ కుటుంబం నుంచి కానీ పార్టీ నుంచి విడిపోయారు. సో ఇక్కడ కవిత గారు పార్టీ నుంచి వాళ్ళ కుటుంబం నుంచి విడిపోయారు. సో ఇద్దరు కూడా పెద్ద తప్పు చేశారు ఇట్లా చేశారని చెప్పేసి అంటున్నారు. సో నిజంగా తప్పు చేశారు అనుకోవచ్చా?
నిజంగానే తప్పు చేసిండ్రు. ఒక ఆడపిల్లకి పుట్టింటోళ్ళ నుంచి వచ్చే సపోర్టు ఎంత ఇలువ ఉంటుందో, పుట్టింటి నుంచి వచ్చే సపోర్టు, అత్తగారి నుంచి వచ్చే సపోర్టు ఆడపిల్లని ఇలువలతో నిలబెట్టుద్ది. అదే ఆడపిల్ల కోరుకోవాలా, అదే కోరుకోవాలి. కానీ ఇది ఏందో అసలుకి, ఇదేం కర్మో ఏం కథ. మరి వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి, ఆయన దేశాన్ని పరిపాలించిండు, వీళ్ళ నాన్న దేశాన్ని ఏనా అనుభవం ఉన్న ఆయన ఏనా దేశాన్ని పరిపాలించిండు.
అవును.
మరి వీళ్ళిద్దరు ఎందుకు పూనుకోనరో ఇలా వాళ్ళ పరువు తీయటానికి. కానీ ఇదైతే ప్రజలకు మంచి మెసేజ్ ఇవ్వటం కాదు. మీరు ఇంకా మీరే ఇటు చేస్తే మీరు మామూలు వాళ్ళకి ఏం చెబుతారు తల్లి? ఒక కుటుంబాలు ఇడిపోవటమే అంతే. ఇంకా డబ్బు కోసం, ఆస్తి కోసం, ఇంకా అన్నా చెల్లెల బంధాలు ఉండవు, తల్లి పిల్లల బంధాలు ఉండవు, ఏది ఉండదు. పుట్టింటోళ్ళు వదిలిపెట్టి పోవటం ఇంకెవరు జాగాల వాళ్ళు.
మేడం, ఇప్పుడు కవిత గారు సపరేట్ పార్టీ పెడతారని చెప్పేసి కూడా వినిపిస్తుంది. ఒకవేళ ఆమె పార్టీ పెడితే ఆమె పార్టీకి సపోర్ట్ చేస్తారనుకోవచ్చా జనాలు?
ఇంకేమో పెట్టింది కదా షర్మిల, మేము ఎంత మాత్రం గెలిచిందో ఆమె కూడా అంతే గెలుస్తుంది.
అంటే ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ గురించి కూడా ఆమె రీసెంట్లీ బయట పెట్టింది ప్రెస్ మీడియాలో. ఏమని, ట్యాపింగ్ అనేది మా అన్నగారు చేయలేదు, కేటీఆర్ గారు చేయలేదు, హరీష్ రావు అని సంతోష్ రావు అని చేశారని చెప్పి చెప్తుంది. మరి అది నిజమేనా?
వస్తుంది హరీష్ రావు గారు ఎందుకు చెప్తే, ఆయన అనుభవం ఉన్న ఆయనేగా, వాళ్ళ నాన్న తీసుకొచ్చిన ఆయనేగా. ఆయన కూడా ఆమె ఎట్ట అంటాం కరెక్ట్ కాదు, అట్ట అనకూడదు. ఆమె కరెక్ట్, ఆమె ఏం ఆశించి అంటుందో కానీ ఆమెకు ఏం తక్కువైంది? బంగారం వాళ్ళ నాన్న ఉన్నప్పుడు పదవి చేసింది, బాగానే చేసింది, బతకటానికి ఉంది. ఇప్పుడు మరి ఇంక ఏమి ఈ దేశం మీద ఇది ఇస్తే వచ్చే వాళ్ళు ఏమి నేర్చుకోవాలా?
అంటే ఆవిడ వేరే పార్టీ పెడితే ప్రజల నుంచి ఏమన్నా సహాయం సహకారాలు ఏమన్నా అందుతాయంటారా?
అందులో ఏం లేదు, ఇంకా పార్టీ ఇలువ పడిపోద్ది. ఇప్పుడు ఏమో వచ్చి జగన్ గారి పరువు ఎట్ట తీసారు ఇల్లు, ఆమె కూడా ఇప్పుడు ఆమె సొంత చేతులతో ఆమె సొంత నోటితోటి కేసీఆర్ గారి పరువు తీయటం ఎట్ట చెప్పి ఉపయోగం ఏముంది?
కేటీఆర్ గారు ఏమీ అడగలేదు, నాతో ఏమీ మాట్లాడలేదు, నన్ను చేసిందంతా సంతోష్ గారు, harish Rao గారే చేశారని అంటున్నారు మేడం.
harish
కేటీఆర్ గారు అడగాలి కదా అని అడుగుతున్నాము, ఏమంటారు దాని గురించి?
ఈ చెప్పుడు మాటలు ఏంటంటే చిన్న చిన్న కుటుంబాల నుంచి ఇంకా పెద్ద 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 వాళ్ళ కాడికి ఉపయోగపడుతున్నాయి కదా. ఇది చెప్పుడు మాటలు ఏంది తినేది? మనకు బుర్ర ఉండాలిగా, మనకు కూడా బుర్ర ఉండాలిగా. ఇంకా చిన్న వాళ్ళకి లేక, పెద్దవాళ్ళకి లేక, చదువుకున్న వాళ్ళకి లేక ఇంకేమిటికి ఇది?
ఆ చెప్పుడు మాటలు వినేది అనేది ఆ మాట చెప్పటం వేస్ట్లే, కానీ నీ బుద్ధే పక్కదావ పట్టింది. అది సరి చేసుకుంటే మీ నాన్నగారి పరువు, మీ నాన్నగారు పెట్టిన పార్టీ, మీ నాన్నగారు పెట్టిన పార్టీ కండవని నువ్వు తీసేసి ఏరే కండ వేసుకున్నప్పుడే ఆయన పరువు తీసేసిన కింద లెక్కమ్మా. నేనైతే నాకు తెలిసిన కాడి చెబుతాను, నాకు పార్టీలు పిచ్చి లేవు, ఫీలింగులు లేవు. నువ్వు చేయటం కరెక్ట్, అసలు కరెక్టే కాదు.
ఆ తప్పు మా వాళ్ళే చేశారు, మా అన్న చేయలేదంటే సమాజం ఒప్పుకునే పరిస్థితులు లేదు ఇప్పుడు. ఎందుకంటే ఎవరు చేసినా మొత్తం అందరికీ వస్తుంది. కుటుంబంలో ఒక్కరు తప్పు చేసినా కుటుంబం మొత్తానికి వస్తుంది చెడ్డ పేరు. అది గుర్తించుకుని ప్రవర్తించాల్సింది పోయి ఈవేళ నేను ప్రత్యేకంగా వెళ్ళిపోతున్నాను ఇష్టానుసారం మాట్లాడకూడదు. ఒక పకడ్బందీగా ఒక ఫ్యామిలీ కానీ ఒక పార్టీ కానీ గట్టిగా ఉన్నప్పుడు దాన్ని విడిపోయేలాగా ప్రయత్నం ఎవరు చేయకూడదు. కాబట్టి కవిత గారు తెలిసి కొంత తెలియక కొంత చాలా తెలివైన దాన్ని అని అహంకారంతో ఉన్నారు. ఆ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా సీనియర్ పొలిటీషియన్ కాదని చెప్పేసి అన్నది. ఎందుకంటే ఎవరిని ఎక్కడ ఎలా మాట్లాడాలా, తండ్రిని ఎలా చూడాలి, అన్నదమ్ముల్ని ఎలా చూడాలి, బయట ఉన్నటువంటి పార్టీ వాళ్ళని ఎలా చూడాలనేది ముందు నేర్చుకోవాలి. మేము పార్టీ పెట్టేస్తే ఏమేం త్యాగాలు చేసిందని చెప్పి ఈమెకు సపోర్ట్ చేస్తారు చెప్పండి ఎవరైనా? వాళ్ళ నాన్నగారు అద్భుతమైన పోరాటం చేసి తెలంగాణ తెచ్చినటువంటి మహానుభావుడు అని చెప్పాలి వాస్తవంగా. అలాంటి గొప్ప వ్యక్తికి ఈ చీడ పురుగుల్లాగా బట్టి వీళ్ళు ఈ పార్టీని ఇబ్బంది పాలు చేస్తూ చేయడం మాత్రం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను.
అంటే ఏపీలో షర్మిల గారికి పట్టిన కదా కవిత గారికి పడుతుందని అంటారు.
షర్మిల ఇంకా బెటర్ అండి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఎదిగారు. ఇది ఓన్లీ తండ్రి చాటు బిడ్డగా ఎదిగింది ఈమె. ఈమెం పోటీలు చేసి గెలిచేసింది ఏం కాదు కదా. ఓడిపోయినా ఎమ్మెల్సీ ఇచ్చి గౌరవించి బిడ్డగా కడుపులో పెట్టి కాపాడుకుంటే కడుపులోనే తన్నింది ఈవేళ ఆమె. అది కరెక్ట్ కాదని నేను అనుకుంటా, నా ఉద్దేశం అది.
ఓకే,
ఎవరేమనుకున్నా పర్వాలేదు.
కాళేశ్వరం ప్రాజెక్టు ఏదైతే ఇష్యూ నడుస్తుందో దాన్ని డైవర్ట్ చేయడానికి ప్రజల నుంచి సో ఇదంతా నడిపిస్తున్నారు వెనక నుంచి కేసీఆర్ గారు అని టాక్ వస్తుంది. మీరేమనుకుంటున్నారు? నిజంగా అట్లా అవుతుంది అనుకుంటున్నారు?
వాస్తవం రాజకీయాలు మనలాంటి సామాన్యులకి బతికేటోళ్ళకి అంతుపట్టవు. వాళ్ళు ఏ రకంగా ఒకటి మరుగున పడాలంటే ఒకటి లేపాలని వాళ్ళకి ఏమైనా ఉంటుందేమో. కొంతమంది మాట్లాడే మాటలు నాకైతే పూర్తిగా అర్థం కావు. కాళేశ్వరం ప్రాజెక్టుది సిబిఐ ఎంక్వైరీ చేసిన తర్వాత అది ఆగిపోద్దా ఇది లేపితే? నాకైతే తెలియదు, ఎందుకంటే నాకు మిడిమిడి జ్ఞానం ఉంది కొంచెం.
సార్ అలాగే ఇప్పుడు మన ఫోన్ ట్యాపింగ్ ఉంది కదా, సో ఫోన్ ట్యాపింగ్ కూడా కవిత గారు ఆల్రెడీ ఈ యొక్క నిజాల్ని బయట పెట్టారు.
ఓకే.
ఫోన్ ట్యాపింగ్ అనేది మా అన్నగారు చేయలేదు, కేటీఆర్ గారు, harish rao గారు అండ్ సంతోష్ రావు గారు చేశారని చెప్పేసి ఆవిడ పేరు చెప్పారు. అది నిజమేనా సార్?
ఇప్పుడు నాకు అర్థం కాక అడుగుతా, సంతోష్ రావు గారు harish rao గారు చేస్తే పార్టీ చేసినట్టు కాదా? అంటే అందులో భాగం కాదా ఈ కవిత గారు?
అంటే చేసింది వాళ్ళు కదా, చేసింది వాళ్ళు కదా, మా అన్నగారి పేరు ఎందుకు తీస్తున్నారని చెప్పేసి ఆవిడ అంటుంది.
కవిత గారు భాగం కాదని అనుకుంటారా? వారి అన్న తమ్ముడు ఉండదు ఇక్కడ పార్టీ. ఇక్కడ పార్టీ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. పార్టీలో తప్పు చేసినా ఒప్పు చేసినా, పార్టీ ఏదన్నా తప్పు చేసినా పార్టీయే భరించాలి. అది సంతోష్ రావు చేశాడు, లేకపోతే హరీష్ రావు చేశాడు, కేటీఆర్ చేశాడు అనేది ఏమి ఉండదండి. పార్టీ తప్పు చేసినట్టు ఒకవేళ ఫోన్ టాపింగ్ చేస్తే పార్టీ హెడ్ ప్రమేయం లేకుండా ఎవడు చేయలేడు. పార్టీ యజమానులు అంటారు, వాళ్ళ యజమాని, వాళ్ళ దృష్టిలో యజమానులు వాళ్ళు. ఇప్పుడు కేసీఆర్ కేటీఆర్ అనుమతి లేకుండా హరీష్ రావు ఒకడే చేయగలుగుతాడా? ఒకరి మీద ఎందుకు భారం, ఒకరి మీద తప్పు ఎందుకు నెట్టేయాలి? ఇది పార్టీ మొత్తం అనుభవించాలి. ఏ తప్పు చేసినా పార్టీదే బాధ్యత. కాబట్టి తప్పించేసుకుందాం, మా అన్నయ్య మా తండ్రిని తప్పించేస్తాను, హరీష్ రావు గారిని సంతోష్ రావు గారిని వాళ్ళని పాపం
హరీష్ రావు సంతోష్ రావు వల్లనే పార్టీ విచ్ఛిన్నమైందని మాట్లాడుతున్నారు.
అని ఎందుకు అనుకోవాలి? ఎందుకు అయిపోద్ది? అప్పుడాకే అప్పుడేం చేస్తున్నారు మీరు? ఇప్పుడు ఒక వ్యక్తి బయట పార్టీ నుంచి బయటికి పోయేటప్పుడు అది కరెక్ట్ కాదని మీరు ఆ రోజు ఎందుకు అనలేదు, ఈ రోజు ఎందుకు అంటున్నారు? అంటే దొంగ నాటకాలు మీయే కదా. కాబట్టి ఏది చేసినా మీరు చేసిన పని వల్ల పార్టీకి చెడ్డ పేరు వచ్చింది. ఫ్యూచర్లో భవిష్యత్తులో పార్టీ పతనానికి దారి చూపించేలాగా మీరు ఎలా పునాదులు వేశారు. ఈ కవిత గారు పతనం అయిపోవడానికి పునాదులు వేశారు. మేమందరం తప్పు చేయలే.
రానున్న పంచాయతీ ఎలక్షన్లో ఏమైనా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంది? ఎందుకంటే కవిత గారు కూడా బీఆర్ఎస్కి ఒక పిల్లర్ లాంటి వాళ్ళు కదా కేటీఆర్ తర్వాత.
పిల్లరా ఇంకోట అనేది పక్కన పెడితే తన స్థాయికి మించి మాట్లాడుతున్నారు ఈరోజు, తన స్థాయికి మించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు రాజకీయంగా ఎంతో బలమైనటువంటి ఈ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసేసింది ఈవేళ కవిత గారు. మాకు నచ్చలేదు అది, సామాన్య ప్రజలుగా మాకు నచ్చలేదండి.
సో అంటే అంత
మేము అదే చెప్తాం.
అవమానం జరగకుండా అట్లా చేయరు కదా, అంటే బయటకు వచ్చి ఇట్లా అనుచిత వ్యాఖ్యలు కూడా ఏం చేయలేదు.
ఏం అవమానం అండి?
ఇందాక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ
అనుచిత వ్యాఖ్యలు ఇంకా చేస్తారా?
నన్ను ఎంత పట్టించుకోలేదు అని చెప్పి మాట్లాడారు తప్ప ఎక్కడ తండ్రిని కానీ అన్నని కానీ.
ఏ ఇప్పుడు మా అన్న 40 రోజుల నుంచి ఫోన్ చేయలేదు. ఏ నువ్వెందుకు చేయలేదు? తానా అంటే తందానే కదా. ఇప్పుడు మీరు కూడా చేసి అన్నయ్య నేను నా తప్పు కాదు, నాది ఉప్పు కాదు, నాది ఇంకోటి కాదు అని చెప్పుకోవాల్సిన పరిస్థితి నీకు ఉంది కదా.
హరీష్ రావుకి బీజేపీ కాంగ్రెస్ వాళ్ళతోటి సంబంధాలు ఉన్నాయట, ఒకే ఫ్లైట్ లో రేవంత్ రెడ్డి గారు హరీష్ రావు గారు తిరిగారని మాట్లాడుతున్నారు.
ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు వెళ్తూ ఉంటాం, కలుస్తూ ఉంటాం. చాలామంది శత్రువులు కూడా మనతో పాటు ట్రావెల్ చేస్తుంటారు. అంత మాత్రం అలా ఎందుకు అనుకోవాలా? అందరూ కూర్చుని మాట్లాడుకోవాలి, అది ఎందుకు జరిగిందా అది అని. అంతేగాని బయటకు వచ్చి రోడ్డు మీద పెట్టేసుకుని వీధిలో పెట్టేసుకుంటే జరిగే జరగమంతదా? ఈవేళ అపార నష్టం జరిగినట్టు భావిస్తున్నారు. మళ్ళీ సొంత పార్టీ అంటే ఆమె.
చివరిగా ఏం చెప్తారు రాబోయే స్థానిక ఎన్నికల ముందు ఈ విధంగా జరగడం కార్యకర్తలకి అంటే నిరుత్సాహపరిచే విధంగా చూడొచ్చా, ఏం చెప్తారు?
బీఆర్ఎస్ పార్టీని బదనం చేయడానికి, బీఆర్ఎస్ పార్టీని నాశనం చేయడానికి జరుగుతున్నటువంటి చర్యలు కనిపిస్తుంది. ఇది ఎవరు చేస్తున్నారో ప్లాన్ పక్కన పెడితే బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అపోజిషన్ కావాలని కోరు. ఈవేళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, దానికి అపోజిషన్ పార్టీ బీఆర్ఎస్, దాన్ని గట్టిగా నిలబెట్టే బాధ్యత వీళ్ళదే. అది లేకుండా అపోజిషన్ లేకుండా ఈవేళ కవిత కాంగ్రెస్ పార్టీకి బలం చేకూర్చినట్టు ఈ తతంగం అంతా తెలుస్తుంది అంతే.